సో హై గైస్, అండ్ ఈ వీడియోలో వచ్చేసరికి మన క్రాఫ్టన్ బాబాయ్ నెక్స్ట్ అప్డేట్స్లోని ఎలాంటి అప్డేట్ రాబోతుంది, ఏ మోడ్ రాబోతుంది మొత్తం క్లియర్గా విత్ ఇమేజెస్తోని అఫీషియల్గా అయితే లాంచ్ చేశారు. మొత్తం క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తా, కొంచెం ఈ వీడియో లైక్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి గైస్. ఇంకా తమ్నైల్ ప్రకారం చూసుకుంటే త్రీ పాయింట్ ఫోర్ అప్డేట్ అని మాత్రం చెప్పాను, కానీ క్రాఫ్టన్ బాబాయ్ three point four update, three point five update and two thousand twenty ఫైవ్లో రాబోతున్న అప్డేట్ గురించి కూడా విత్ ఇమేజెస్ మొత్తం క్లియర్గా ఇచ్చేశారు. సో యాక్చువల్గా నేను క్రాఫ్టన్ వాళ్ళు నేను ఒక ఈవెంట్ చేసి అందులోని ఈ ఇమేజెస్ అన్ని కూడా అఫీషియల్ లాంచ్ చేశారనమాట. So first of all three point four update గురించి చూద్దాం. సో మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే version three point four a legendary battle is brewing అని ఉంది. అండ్ అలాగే new mechanism werewolf vampire transformation skills అని ఉందన్నమాట. సో ఇక్కడ వీళ్ళే అఫీషియల్ చెప్పేశారు, అదేంటంటే త్రీ పాయింట్ ఫోర్ అప్డేట్లో జాంబీస్ మోడ్ అయితే రాబోతుంది. వ్యాంపైర్ అంటే జాంబీస్ సంబంధించింది అనమాట. సో ఈసారి త్రీ పాయింట్ ఫోర్ అప్డేట్లోని ఏ విధంగా జాంబీస్ మోడ్ని తెస్తారు ఏంటి మరి చూద్దాం. ప్రజెంట్ అయితే ఈ ఇమేజ్ తప్ప ఇంకేం ఇన్ఫర్మేషన్ అయితే రాలేదన్నమాట త్రీ పాయింట్ ఫోర్ గురించి. And next three point five అప్డేట్లో వచ్చేసరికి ఎక్స్ప్లోర్ the frozen tundra అని ఉంది. ఇదంతా కూడా వింటర్ మోడ్కి సంబంధించిన అప్డేట్. అండ్ అలాగే వింటర్ మోడ్ అనగానే మనకి వీకెండ్ మ్యాప్ కూడా వస్తుంది అనమాట ఈ మోడ్లోని. And three point five update complete అయిపోయినప్పటికీ మనకి నెక్స్ట్ ఇయర్ కూడా వచ్చేస్తుంది. అంటే two thousand twenty five Jan ending కానీ ఫిబ్రవరి స్టార్టింగ్లో కానీ. మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే గోల్డెన్ మూన్ అను కదా, ఈ అప్డేట్ అయితే రాబోతుంది అనమాట. సో దీని గురించి బ్రీఫ్గా ఇంకేం చెప్పలేదు, ఇంకా చాలా టైం ఉంది కాబట్టి. ప్రెసెంట్ అయితే మాత్రం ఈ ఇమేజ్ అయితే లాంచ్ చేశారు. సో ఇవన్నమాట నెక్స్ట్ త్రీ అప్డేట్స్లో రాబోతున్నటువంటి మోడ్స్. ఇంకా గట్టిగా చెప్పాలంటే నెక్స్ట్ సిక్స్ మంత్స్లో రాబోతున్నటువంటి మోడ్స్ అయితే ఇవన్నమాట. First zombie, next winter mode, third golden moon. So మీలో ఎంతమంది జాంబీస్ మోడ్ కోసం వెయిట్ చేస్తున్నారు కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. సో ఇంటర్ మనకి వీడియోస్ సరికి ఇంకెవరైనా వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.